27వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనము. నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడును ఉబుకుచుండి నీటి ఊట వలెను ఉండెదవు. సహోదరి సహోదరులారా, ఒక తోట మంచిగా ఉండాలి అంటే నీరు ఎంతో అవసరము. నీరు సక్రమంగా ఆ తోటకు అందుతూ ఉన్నప్పుడే ఆ తోటలోని చెట్లు లేదా మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి. ఆ తోటకి మంచి పోషణగా ఉంటుంది. చక్కగా పూలను పూయిస్తూ ఫలాలను ఇస్తూ చూడటానికి కూడా చక్కగా ఎంతో పచ్చగా ఉంటుంది. నీరు అందకపోతే తోట ఎండిపోయి నశించిపోతుంది, అందులో జీవమే ఉండదు. ప్రభు అంటూ ఉన్నాడు, నీవు నీరు కట్టిన తోట వలె ఉంటావు అని. ప్రభువుని దేవునిగా కలిగి ఉన్న మనము ఎంతో ధన్యులము. ఎన్ని శ్రమలు ఇబ్బందులు వచ్చినప్పటికీ క్రైస్తవులముగా ప్రతి పరిస్థితిలోనూ ప్రభువునకు లోబడి ప్రభువుని హృదయపూర్వకంగా ప్రేమిస్తూ ప్రభువుని విశ్వసిస్తూ జీవించగలగాలి. అప్పుడు ప్రభువే మనకు అన్ని విషయాలలోనూ తోడుగా ఉండి మనం ఫలించేలా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు ఉబుకుచుండే నీటి ఊట సమృద్ధికి సాదృశ్యంగా ఉంది. ప్రభువు మనల్ని ఆశీర్వదిస్తే ఎంతో సమృద్ధిని మనం చూడగలుగుతాము. ఎప్పుడు ఉబుకుచుండే నీటి ఊట వలన వచ్చే నీరు దాని చుట్టుప్రక్కల ఉన్న చెట్లకు మొక్కలకు వెళ్ళి వాటికి జీవాన్ని ఇస్తుంది. ఈ నీరు వలన అవి కూడా అభివృద్ధి చెందుతాయి, ఫలిస్తాయి. ప్రభువు మనల్ని ఆశీర్వదిస్తే కేవలము మనము ఆశీర్వదింపబడటమే కాదు, ఇతరులకు కూడా మనము ఆశీర్వాదకరంగా ఉంటాము. మన వలన కలిగే ఆశీర్వాదాలు ఇతరులు కూడా పొందుకుంటారు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా జీవితాలలో ఎండిపోయిన ప్రతి స్థితికి మీరే జీవాన్ని అనుగ్రహించండి తండ్రి. నీరు కట్టిన తోట ఎలా అయితే చక్కగా ఫలిస్తుందో, మేము కూడా మా జీవితాలలో ప్రతి విషయంలోనూ ఫలిస్తూ అభివృద్ధి చెందేవారముగా మీరే మమ్మల్ని ఆశీర్వదించండి తండ్రి. మీరు ఆశీర్వదిస్తే దానిని ఎవరూ తీసివేయలేరు ప్రభువా. మాకు ఎన్ని శ్రమలు ఇబ్బందులు వచ్చినప్పటికీ మళ్ళీ మేము పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయంతో, పూర్ణ శక్తితో ప్రేమిస్తూ ప్రతి పరిస్థితిలోనూ మీ పట్ల గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండేవారముగా మీరే మమ్మల్ని దీవించండి ప్రభువా. మీలో బలముగా మేము ఉండాలి తండ్రి. మా జీవితాలలో మీ ఆశీర్వాదాలను మేము చూడాలి ప్రభువా. కేవలము మేము ఆశీర్వదింపబడటమే కాదు తండ్రి, ఇతరులకు కూడా మేము ఆశీర్వాదకరంగా ఉంటూ మా ద్వారా మిమ్మల్ని మహింపరిచే వారముగా మమ్మల్ని దీవించమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.